ఇవ్వాలి. వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. వితంతువులకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఒంటరి మహిళలకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. కొత్తగా పెన్షన్ పెట్టుకున్న అందరికీ పెన్షన్ ఇవ్వాలి. కొత్త పెన్షన్లు ఇవ్వాలి. కొత్త పెన్షన్లు. ఈరోజు గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఆఫీసుల ముందు, అదేవిధంగా పట్టణంలో మున్సిపాలిటీ ఆఫీసుల ముందు, మేజర్ గ్రామ పంచాయతీ ఆఫీసుల ముందు మరి వికలాంగుల చేత ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఇది మహబూబాబాద్ మున్సిపాలిటీ ఆఫీస్ ముందు వికలాంగుల చేత ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో ప్రధానంగా వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నిరుద్యోగులైన వికలాంగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, 6,000 నుంచి 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లల్లో వికలాంగులకు మొదటి దఫా వాటా ఇవ్వాలని చెప్పేసి, వికలాంగులు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు 3 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి, బ్యాక్లాగ్ పోస్టులని భర్తీ చేయాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తూ, ఇలా రేవంత్ రెడ్డి గారు వికలాంగులు అడగకపోయినా కూడా అతి ఉత్సాహాన్ని చూపించి, నేను అధికారంలోకి రాగానే, ముఖ్యమంత్రి కాగానే నెల తిరగక ముందే 6,000 రూపాయల పెన్షన్ వికలాంగులకు ఇస్తా, ఒంటరి మహిళలకు, వితంతువులకు, వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా, ఇందిరమ్మ ఇళ్లలో మొదటి దఫాలనే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి మాట్లాడిన ముఖ్యమంత్రి మోసం చేసి 50 లక్షల మంది వికలాంగుల తోటి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి కూర్చున్నాక ఇలా 2 సంవత్సరాలు కాబోతున్నా కూడా ఇప్పటి వరకు మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా సభలు సమావేశాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే కూడా కనీసం మంత్రులు కూడా వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. కనుక తక్షణమే ముఖ్యమంత్రి రాబోయే కేబినెట్ సమావేశంలో మరి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచాలి, లేదనుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడించడమే కర్తవ్యంగా వికలాంగులందరూ కూడా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, నా పేరు గుగ్గిళ్ల పీరయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి.